ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతటి ముప్పులో ఉన్నదో ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు కళ్ళారా చూస్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో వారు అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తానని చెప్పుకుంటూ కేవలం ఈ రాష్ట్రంలో కొంతమంది ఆస్థాన గుత్తేదారుల జేబులు నింపడానికి కొన్ని పథకాలు ముందుకు తీసుకొస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు kaleshwaram మీద ఎన్నో మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో కాంట్రాక్టుల మీద జరిగిన అవినీతి మీద మాట్లాడినట్టు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు వారు ఆరోపణలు చేసినటువంటి సంస్థల మీద కానీ కాంట్రాక్టుల మీద కానీ ఎందుకు వారు విజిలెన్స్ ఎంక్వైరీస్ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఇవ్వడానికి ముందుకు రావడం లేదో చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి అవే Kaleshwaram లో పూర్తిగా పిల్లర్లు వర్టికల్ క్రాక్స్ వచ్చినాయని, కుంగిపోయిందని చెప్పేసి, అది వరద కొట్టుకపోతాయని చెప్పేసి నీళ్లు వదిలేసి దాని మీద కూడా శ్వేతపత్రం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మరి దాన్ని ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ముందుకు రావడం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యంగా నిన్న జరిగినటువంటి సుంకిలాల కన్స్ట్రక్షన్ నడుస్తున్న సందర్భంగా రిటైనింగ్ వాళ్ళు టన్నెల్ చేసినటువంటి రిటైనింగ్ వాళ్ళతో సహా మొత్తం కూలిపోతే ఇప్పటి వరకు ఆ సంస్థ మీద చర్యలు తీసుకోలే. దాని మీద ఒక విజిలెన్స్ కానీ ఎంక్వైరీ కానీ సెంట్రల్ విజిలెన్స్ కానీ సిబిఐ కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలే. కేవలం అది గత ప్రభుత్వ తప్పిదం అంటున్నారు కదా, నిజంగానే గత ప్రభుత్వం తప్పిదమైతే మీరు దాని మీద ఎంక్వైరీ చేయడానికి ఎందుకు మీకు చేతులు రావడం లేదని మాత్రం ప్రశ్నిస్తున్నా. గత ప్రభుత్వం తప్పిదం అనుకుందాం, గత ప్రభుత్వం తప్పిదం అయితే దాని మీద ఎంక్వైరీ చేయడానికి మీకు ఎందుకు చేతులు రావడం లేదు? మరి అదే గుత్తేదారుతో మీరు వర్క్ని ఏ రకంగా సాగిస్తూ ఉన్నారు, ఏ రకంగా కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. వేల కోట్ల రూపాయలు ఎస్కలేట్ చేసి గతంలోనే ఇనిషియల్గా అలొకేట్ చేసినటువంటి ఫండ్ కన్నా దాదాపు 800 కోట్ల రూపాయలు అధికంగా ఎస్కలేట్ చేసిన తర్వాత అదే కంపెనీకి ఇంకా ఇంకా ఫర్దర్ ఎస్కలేట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటే ఒకవైపు కుంగిపోయినా కూడా కూలిపోయినా కూడా ఆ సంస్థ మీద చర్యలు తీసుకోవడానికి మీకు చేతులు ఎందుకు రావడం లేదు? నేను ఒకటే అడుగుతా ఉన్నాను, గతంలో మీరు డిమాండ్ చేసినట్టుగా మేఘాన్ని బ్లాక్ లిస్ట్ చేయమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గతంలో మీరు చెప్పినట్టుగా దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి హోదాలో మీరు ఎందుకు దానికి సిబిఐకి ఇవ్వడానికి కానీ దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయడానికి కానీ ఎందుకు మీరు వెనకాడుతూ ఉన్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మెగా సంస్థ Kaleshwaram లో పెద్ద అవినీతి చేసింది, Kaleshwaram లో చాలా అవకతవకలు ఉన్నాయి, నేనే ముందుకు వచ్చి రుజువు చేస్తానని చెప్పినటువంటి revanth reddy గారు ఈరోజు ఎందుకు మాట రావడం లేదు, ఎందుకు దాని అంశంలో కూడా మాట్లాడలేకపోతా ఉన్నారు? ఎందుకంటే కేవలం మొన్నటి ఎన్నికల్లో మీకు సాయం చేశారనో, లేకుంటే ఇప్పుడు కేంద్రానికి మహారాష్ట్ర కోసం రేపు జరిగేటువంటి ఎన్నికలు ఎక్కడెక్కడైతే మరి రాష్ట్రాలలో ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలలో హర్యానా, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు congress పార్టీకి మీరు సపోర్ట్ చేస్తారని, మెగా సంస్థ congress పార్టీకి అండగా ఉంటుందని, మెగా సంస్థ congress పార్టీకి మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో నిధులు ఇస్తుందని, సమకూరుస్తుందన్న ఒప్పందంతో కదా మీరు మెగా కంపెనీకి మీరు ఈ రకంగా ఈ పనులన్నీ కూడా దారదత్తం చేస్తా ఉన్నారు. నాణ్యత లేనటువంటి పనులు, పూర్తిగా సబ్ స్టాండర్డ్ పనులతో నడుస్తూ పెద్ద పెద్ద ప్రాజెక్టులే కుంగిపోతా, కన్స్ట్రక్షన్ కూలిపోతా ఉంటే, కుంగిపోతా ఉంటే కనీసం దాని గురించి పట్టించుకోకుండా, దాని మీద చర్యలు తీసుకోకుండా, బ్లాక్ లిస్ట్ చేయకుండా, కనీసం దాని మీద సిబిఐకు విజిలెన్స్ కు రాయకుండా వెనకేసుకు వస్తా ఉన్నారంటే, ఈ రకంగానే గతంలో ప్రభుత్వాలు కాంట్రాక్టర్లు ఆలోచించుంటే ఈరోజు నాగార్జున సాగర్ ఉండేదా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్ట్ ఉండేటివి అని అడుగుతా ఉన్నా. 50-60 సంవత్సరాలైనా కూడా నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులు ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా కొన్ని లక్షల ఎకరాలకు ఈరోజు కొన్ని లక్షల మంది రైతులను ఆదుకుంటున్నటువంటి మరి ఆ ప్రాజెక్టులో ఆ రోజు కొన్ని వందల కోట్ల రూపాయలు కట్టే ప్రాజెక్టులే కదా. ఈరోజు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ నాణ్యత లేనటువంటి పనుల్లో ఈ రాష్ట్ర ఖజానాకు గండి కొట్టి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మెగా లాంటి సంస్థలకు ఇచ్చి పూర్తిగా నాణ్యత లేనటువంటి పనులను మీరు ఎందుకు చేపిస్తా ఉన్నారు? కేవలం మీ కమిషన్ల కోసమో, లేకుంటే రేపు జరగబోయే ఎన్నికల్లో మీ పార్టీకి ఫండింగ్ చేస్తారన్న ఒక ఆశతోటో ఒప్పందంతో కదా ఈరోజు ఈ సంస్థలు ఎన్ని తప్పిదాలు చేసినా కూడా మీరు వెనకేసుకొచ్చి వారికి ఆదుకుంటా ఉన్నారన్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. ఎట్టి పరిస్థితిలో kaleshwaram కానీ సుంకిలలో కానీ గతంలో వారు చేసినటువంటి కాంట్రాక్టులు ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో, అవకతవకలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే నాణ్యత లేనటువంటి ఈ రకమైనటువంటి సబ్స్టాండర్డ్ పనులు ఉన్నాయో వాటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలా, ఈ సంస్థని బ్లాక్ లిస్ట్ చేయాలా, ఈ సంస్థ మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకొని రికవరీ చేసి మళ్ళీ అదే సంస్థ డబ్బుతోటి మీరు మళ్ళీ నిర్మాణం చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. వేల కోట్ల ప్రజాధనం నీళ్ల పాలు మట్టి పాలు అవుతా ఉంటే ఈరోజు పేదలు రెండు పూటలు తినడానికి కూడా కష్టంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో పేదలు, నిరుపేదలు ప్రభుత్వం వైపు ఎన్నో ఆశలతోటి ఏ సంక్షేమ కార్యక్రమం మాకు వస్తుందన్న ఆశతోటి ఎదురు చూస్తూ ఉంటే మీరేమో ఇక్కడ వేల కోట్లు, లక్షల కోట్లు ఇలాంటి సంస్థలకు దారదత్తం చేసి ఇలాంటి మెగా లాంటి తప్పుడు సంస్థలతోటి మీరు చట్టాపట్టాలు వేసుకొని తిరగడం ఇది మంచిది కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. సుంకిశాల ప్రాజెక్టు కూలినటువంటి, లేకుంటే Kaleshwaram లో నెర్రలు వారినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈ సంస్థ డబ్బుతోటే మళ్ళీ పునర్నిర్మాణం చేయించి తప్పిదాలకు బ్లాక్ లిస్ట్ చేసి ఈ కంపెనీ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత, తక్షణమే మెగాని బ్లాక్ లిస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సంస్థ చేసినటువంటి తప్పిదాలు నేను చెప్తాను. ఇవన్నీ ఒకవైపు నడుస్తూ ఉంటే మరోవైపు ఇదే ప్రభుత్వం ఇదే సంస్థకి మొన్న అమృత్ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రానికి నీటి కోసము, తాగునీటి కోసం ఇచ్చినటువంటి 3,500 కోట్లలో అమృత్ కోసము 1,300 కోట్ల రూపాయలు మళ్ళీ ఇదే మెగా కంపెనీకి మీరు దారాదత్తం చేశారు. ఒకవేళ మీరు నిజంగా ఆయన మీద చర్యలు తీసుకొని ఆయన నిజంగానే బ్లాక్ లిస్ట్ చేసి ఉంటే ఈరోజు ఈ సంస్థ మీకు టెండర్లో పార్టిసిపేట్ చేసే అర్హత కూడా కోల్పోయి ఉండేది కదా. మళ్ళీ ఇదే సంస్థను మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు? అంతేకాదు, ఈరోజు ఇంకొకటి మీ అందరికీ కూడా నేను ఈరోజు కొత్త ఒక అంశాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయల్లో మొదటి దఫా 2,600 కోట్లు అనుకుంటాను మంజూరు చేశారు. మరి దాన్ని ఇప్పుడు మళ్ళీ మెగా సంస్థకి ఇవ్వడానికి ఒప్పందం అయినట్టుగా నాకు సమాచారం ఉన్నది. మెగా సంస్థతో పాటు ఒక మంత్రి గారి సంస్థ కూడా ఇస్తున్నట్టుగా నాకు సమాచారం ఉన్నది. సరే, ఇప్పుడు మెగా సంస్థకు మీరు ఇచ్చే ముందు ఇన్ని తప్పిదాలు జరిగినా, ఇన్ని రకాలుగా నిర్మాణంలోనే కూలిపోతా ఉన్నా కూడా మీరు ఆ సంస్థ మీదనే ప్రేమ చూపిస్తూ అదే సంస్థకు మీరు మరి మళ్ళీ 1,300 కోట్ల రూపాయల నిర్మాణ పనులు ఇవ్వాలని చూస్తూ ఉన్నారు కదా. అలాంటి సంస్థకు ఇచ్చే ముందర కనీసం డిపిఆర్ ఉన్నదని అడుగుతున్నా. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటే మీరు ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెడతలేరని అడుగుతున్నా. ఒక డిపిఆర్ లేదు. సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఉందని అడుగుతున్నా. సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్స్ లేదు. సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్స్ లేకుండా, సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేకుండా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేదు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదు, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదు. కానీ ఈ సంస్థలకు మాత్రం కాంట్రాక్ట్లు వందల వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు దారాదత్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా విచిత్రంగా ఉన్నాయి. ఒక ప్రాజెక్టు నిర్మాణం జరగాలంటే ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, తర్వాత సిడబ్ల్యూసి క్లియరెన్స్ తీసుకున్న తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిన తర్వాత పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత టెండర్ ప్రాసెస్ జరిగిన తర్వాత కదా గ్లోబల్ టెండర్స్కి వెళ్తే టెండర్లు జరుగుతాయి. ఇవేమీ లేకుండా కేవలం అత్తాస్తల్లుడు దానం చేసినట్లు తల ఓ బిస్కెట్ పంచినట్లు ఇష్టానుసారంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇంకెక్కడ ఉన్నాం? ప్రజాస్వామ్య పద్ధతిలో నడుస్తున్నాయా ఈ కాంట్రాక్ట్లు, ఈ టెండర్లు? ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి పద్ధతి ఇదేనా అని అడుగుతున్నా. ప్రజాస్వామ్యంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈ ప్రభుత్వం ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయల ప్రజాధనం కేంద్ర ప్రభుత్వం పేదవాళ్ళ తాగునీటి కోసం ఇచ్చినటువంటి ధనాన్ని కూడా లిఫ్ట్ ఇరిగేషన్ కోసం మీరు మంజూరు చేసుకున్నటువంటి ప్రజాధనాన్ని కూడా ఈ రకంగా దుర్వినియోగం చేసుకుంటూ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా చేయడం చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను.